గోవింద కృష్ణ రామ గోవింద.
ఓం శ్రీమాతే నమః. Welcome to Sushmitha vlogs అండి. అందరూ బాగున్నారా? నేను కూడా బాగున్నానండి. ఈ వీడియో వచ్చేసి ఎప్పుడు పూజలేనా అని అంటున్నారు చాలామంది వాట్సాప్లో, అందుకే పెడుతున్నాను. ఈ రూట్ వచ్చేసి శ్రీ వెంకటేశ్వర స్వామి దేవాలయం ప్రాంగణం అండి. చాలా బాగుంటుంది ప్లేస్. రోజు కూడా వాకింగ్ చేస్తూ ఉంటామని చెప్పాను కదా. వాకింగ్ వీడియోస్ కూడా లైవ్ పెట్టానండి అప్పుడు వాచ్ అవర్స్ కోసమని. ఇలా వెంకటేశ్వర స్వామి దర్శనం చేసుకుంటే కూడా పొద్దు పొద్దున్నే అనుకున్న కోరికలన్నీ తీరుతాయంట. కానీ స్నానం చేసుకొని శుభ్రంగా మనం లోపలికి వెళ్ళి దర్శనం చేసుకోవాలి. కాకపోతే నేను వాకింగ్కి వచ్చాను కాబట్టి మీకు చూపిస్తున్నాను చూడండి. తప్పకుండా గుడి అంతా చూపిస్తానండి నేనైతే వీలు చేసుకొని ఇంకో వ్లాగ్లో. కానీ ఇప్పుడు వాకింగ్కి వచ్చాను కదా అని నా మనసు ఊరుకోదండి. ఎలాగైనా సరే తీయాలి అనే తపనతో ఇదంతా వీడియో తీస్తున్నాను చూడండి. ఇక్కడ వాతావరణం కూడా చాలా బాగుంటుందండి, ప్లెజెంట్గా ఉంటుంది. పొద్దు పొద్దున మనకి ఉన్న బాధలు కష్టాలు ఇవన్నీ మైండ్లో తీసేసి తప్పకుండా అందరు కూడా ఒక చిన్న విన్నపం అండి లేడీస్కి, మనము తప్పకుండా వాకింగ్ చేయాలి. ఉన్న బాధలు కష్టాలు అన్నీ మర్చిపోవాలి. అన్నిట్లో విజయం సాధించాలంటే కొంచెము మనం ఇలా బయటికైతే రావాల్సిందేనండి. డైలీ కూడా నేను మా పాప నేను వాకింగ్ అయితే చేస్తుంటామండి ప్రతిరోజు కూడా. ఒంటికి మంచిది, మనకి మనసుకు కూడా ప్రశాంతత లభిస్తుందని నేనైతే వాకింగ్కి వస్తానండి ప్రతిరోజు కూడా. ఒక చుట్టూ ప్రదక్షిణం అయితే అయిపోతుందండి దేవుడి గుడి చుట్టూ కూడా. డైలీ వాకింగ్కి వస్తుంటాం కదా, అట్నుంచి ఇటు ఒక ప్రదక్షిణం అయితే అయిపోతుందండి. చాలా బాగుంటుంది ఏరియా, ప్లజెంట్గా ఉంటుంది. అందుకే నేను ఒక హాఫ్ అన్ అవర్ అన్నా నడుస్తానండి. ఆరోగ్యం కూడా చూసుకోవాలి కదండి. చాలామంది అంటున్నారు, వాట్సాప్లో పెడుతున్నారు, ఎప్పుడు పూజలైనా, మీరు ఎప్పుడు పూజలే చేస్తుంటారా, ఇంకేం చెయ్యరా అంటున్నారు. ఎందుకు చేయమండి, అన్నీ చేస్తుంటాం కదా పూజలు. మన ఇంట్లో డైలీ వర్క్ ఎవరు చేస్తారు? మన పనులు మనమే చేసుకోవాలి కదా. నేనేం చేస్తానో అందుకే చూపిస్తున్నాను చూడండి. డైలీ వాకింగ్ కూడా చేస్తానండి, పూజలే కాదు. ఎప్పుడు పూజలే చేస్తారా పూజలే చేస్తారా అని అంటున్నారు. కానీ ఎప్పుడు పూజలే కాదండి, పొద్దున్న లేస్తే మనం ఏం చేస్తామో కూడా చూపిస్తున్నాను. నేనైతే ఇప్పుడు summer కదండి, పిల్లలకి ఏదైనా snacks చేద్దామని రెడీ చేసుకుంటున్నాను, చూపిస్తున్నాను చూడండి. ఇంట్లోనే తయారు చేసుకుంటానండి నేనైతే. బయట నుంచి తెచ్చి ఆ ప్యాకెట్లు కానీ, కుర్కురే ప్యాకెట్లు కానీ, మిక్చర్ ప్యాకెట్లు కానీ నేను ఏవి ప్రిఫరెన్స్ ఇవ్వను. దానికైతే తినకూడదండి, హెల్త్ చూసుకోవాలి. పూజలే కాదండి, ఇంట్లో తల్లి బాధ్యత ఏంటంటే పిల్లలు ఆరోగ్యంగా ఉండాలంటే మనం అన్నీ చూసుకోవాలి దగ్గర దగ్గర నుంచి. ఒక్క పూజలు అంటే సరిపోతుందా అండి? ఇంట్లో ఎన్ని పనులు ఉంటాయి. అందుకే షేర్ చేసుకుంటున్నాను చూడండి ఈసారి. దయచేసి నా వీడియోకి ఒక లైక్ ఇవ్వండి, సపోర్ట్ చేయండి. పేరు పేరున రిక్వెస్ట్ చేస్తున్నాను. ఒక్క లైక్ ఇస్తే ఆస్తులు అంతస్తులు కరిగిపోవు, అలాగే నాకేమీ డబ్బులు రావండి. ఈ వీడియో అందరు చూస్తారనే ముందుకు వెళ్తుంది వీడియో అని చెప్తున్నాను. నేనైతే ఇలా జంతికలు అంటారు కదా ఆంధ్ర భాషలో, అలాగే తెలంగాణ లాంగ్వేజ్లో మాత్రం మురుకులు అంటారండి ఇక్కడ. దీన్ని పిల్లలు ఛాయ్లో కూడా వేసుకొని snacks లాగా తింటారు. ఊరికి ఊరికే మా చిన్నోడు వచ్చేసి చాలా చిరుతిండండి. అందుకే నేను ఇంట్లో పల్లీల పట్టీలైనా లేకపోతే మునుమురాల మిక్చర్ అయినా ఇలా చేసి పెడుతుంటానండి అప్పుడప్పుడు కూడా. మనం ఇంట్లోనే చక్కగా పిండి పట్టించుకొని బియ్యం ఉన్నాయి దొడ్డు బియ్యం, లేకపోతే ఏమన్నా మిక్చర్ అయినా మనమే పట్టించి చేస్తే ఎందుకు బాగుండదు. బయట ఎన్నో సార్లు వేయించిన నూనెతోని మనం తినే అవసరం ఎందుకు మనకి? ఆ ప్యాకెట్లలో కూడా అన్నీ కల్తీ వస్తున్నాయి, తినకూడదు. ప్యాకెట్లు ప్రిఫరెన్స్ ఇవ్వద్దండి పిల్లలకైతే.
చూపిస్తా తీసుకురా.
కాస్త టైం అవుతుందొచ్చండి, ఒక గంట సేపు, అరగంట, లేకపోతే ఒక గంటన్నరను. నెమ్మదిగా, ఇది summer కదండి, నిదానంగా ఇంట్లో కూర్చొని ఆడవాళ్ళు ఇలా చేసి పెడితే పిల్లలు ఆరోగ్యంగా ఉంటారు, అందరూ సంతోషిస్తారు. పిల్లలకి చేసి పెట్టినామనే ఒక తృప్తి కూడా ఉంటుంది కదా. అలా నేనైతే ఇంట్లో ప్రిఫరెన్స్ చేస్తుంటానండి. తప్పకుండా అందరూ కూడా ఇంట్లో చేసుకునేటట్టే చూసుకోండి. బయట ఫుడ్ వద్దండి, బయట అవాయిడ్ చేయొద్దు. ఎందుకంటే బయట ఎన్నో రకాల ఫుడ్స్ వస్తున్నాయి, అవన్నీ తిని మన పిల్లలకి ఇమ్యూనిటీ పవర్ అనేది తగ్గించొద్దండి. I request you all అండి. మన పిల్లలు ఆరోగ్యంగా ఉంటేనే మనం బాగుంటాం కదా. వాళ్ళు ఆరోగ్యంగా లేకపోతే మన మనసంతా బాధ అనిపిస్తుంది. ఈ పొద్దున్నుంచి సాయంత్రం వరకు కూడా ఎన్నో పనులు ఉంటాయండి. కానీ తప్పదండి, పిల్లల కోసము ఒక గంట సేపన్నా మనం ఇలా కొద్దిగా కష్టపడితే ఎంచక్క ఇంట్లో snacks చేసుకోవచ్చు అనే ఆలోచనతో నేనైతే పిల్లలకి snacks చేసి పెడుతున్నానండి. కాకపోతే చాలామంది పండగలు వస్తేనే ఇలా మురుకులు ఏవైనా ప్రిఫరెన్స్ చేస్తుంటారు. కానీ ఎప్పుడైనా సరే చేసుకోవచ్చండి. ఒక పండుగ వాతావరణం మనం రోజు కూడా తీసుకురావచ్చు ఇంట్లో. అది మన వల్లనే సాధ్యమవుతుందండి. ఆరోగ్యం బాగుంటుంది, ఇంట్లో పూజలైనా చేసుకోవచ్చు ఆరోగ్యంగా ఉంటే. పిల్లలకి బయట ఫుడ్ ఎందుకు వద్దంటున్నానంటే ఇమ్యూనిటీ పవర్ అనేది తగ్గిపోతుందండి.
కురుకురే ప్యాకెట్లు, చాక్లెట్స్ ఇవన్నీ తిని కడుపు పాడు చేసుకుంటున్నారు. అన్నం తినరండి చాలామంది పిల్లలు, అవే తింటూ ఉంటారు. అలాగే ఇంకొకటి ప్రతి ఒక్కరికి కూడా రిక్వెస్ట్ చేస్తున్నాను, దయచేసి బయట ఫుడ్ తినపెట్టకండి పిల్లలకి. అలాగే ఫ్రూట్స్ ఇవ్వండి, జ్యూసెస్ ఇవ్వండి, ఆకుకూరలు పెట్టండి, ఆరోగ్యంగా ఉంటారు. ఇప్పుడు మనం వాళ్ళతో ఉండాలండి, హాలిడేస్ కదా. భగవద్గీత చదివించండి ఒక 10 నిమిషాలు 15 నిమిషాలు. నేను బ్లాగ్ పెట్టాను కదా, చూడండి అందరూ కూడా భగవద్గీత బ్లాగ్. నేనైతే ఇలా snacks అయితే రెడీ చేస్తున్నానండి. పిల్లలకి మన ఇంట్లో మన చేతులతో snacks చేస్తే ఆ తృప్తి వేరే ఉంటుంది. చేసి పెడతాం కానీ ఉంచరండి చాలామంది అని అంటున్నారు. ఎండాకాలం కదండి, ఇప్పుడు పిల్లలకి వాటర్ మిలన్ ఎక్కువ పెట్టండి. అలాగే నిమ్మరసము, మజ్జిగ రసము తప్పకుండా ఇవ్వండి అండి, పిల్లలు ఆరోగ్యంగా ఉంటారు. కొద్దిసేపు నేనైతే చూస్తున్నారు కదా, ఏది చేసినా భగవంతునికి ఇలా సమర్పించుకొనే తింటామండి మా ఇంట్లో. ఇది అలవాటు నాకైతే, ఏది చేసినా అంతే అండి, దేవుడికి ఎక్కించుకొని తింటాము. అది దేవుడికి ఎక్కియాలి, మనం మన కడుపులో పడాలి అదనమాట. అందరూ కూడా ఇలా ఇంట్లో snacks చేసుకొని చక్కగా మన పిల్లల కోసము మనం ఒక అరగంట అరగంట టైం స్పెండ్ చేసి వాళ్ళతో మనము కాలక్షేపంగా ఉంటే వాళ్ళు కూడా సంతోషంగా ఉంటారండి. పిల్లల్ని వదిలేయకండి, బయటలో ఎండలో ఆడుతుంటారు కదా చాలామంది పిల్లలు, కానీ వాళ్ళకి ఇంట్లోకి రాగానే ఏమన్నా తినాలి అని అనిపిస్తుంది. అందుకే snacks చేసి పెడుతున్నానండి. మీరు కూడా టైం చూసుకొని ఇంట్లో snacks చేయడానికి ప్రిఫరెన్స్. నేను ఏదైనా సరే ప్రతిదీ ఇంట్లోనే చేసుకుంటానండి, బయట నుంచి తెప్పియను. చాలామంది పాపడాలు కొనుక్కుంటారు, కానీ నేను వడియాలు పెట్టుకుంటాను summer లో. మామిడికాయ పచ్చడి మాత్రం మాకైతే వంతన లేదు, అమ్మ పెట్టిస్తుంది. వడియాలు కూడా అమ్మ పెట్టిస్తుందండి. కాకపోతే అప్పుడప్పుడు ఏదన్నా మనం కూడా పెట్టుకోవాలి కదా కొద్దిగా అని నేను ఇలా పిండి పట్టించైతే ఈసారి వడియాలు పెడుతున్నానండి. చిన్న చిన్నగా ఇంట్లో కూర్చొని కొద్దిగా ఆరినాక ఇవి మనం ఫ్యాన్ కింద కూడా పెట్టుకోవచ్చండి. అలా వరండాలో వేసి పెట్టేస్తే ఆరిపోతాయని నేను ఇలా ఇంట్లో ఫ్యాన్ కింద వేసి పెట్టుకుంటున్నాను. ఆ రోజు శుక్రవారం అండి, గుడికి వెళ్ళాలి. 6:30 వరకే వడియాలు పెట్టేసుకుంటున్నాను ఇంట్లో. అలాగే వంకాయ మసాలా చేసేసాను. పొద్దున్నే వంట అయిపోయింది. చాలామంది వంకాయ మసాలా తినడానికి భయపడిపోతుంటారు. అప్పుడప్పుడు చేసుకోవాలండి. కాకపోతే గసాలు వేయనండి, నేనైతే మసాలాలు అవాయిడ్ చేస్తాను. మనం ఇలా వంకాయ మసాలాలు ఏదైనా మసాలాలు తింటే ఎక్కువగా మజ్జిగ తీసుకోవాలంట, పెరుగు తీసుకుంటే ఏం కాదు, బాగానే ఉంటుంది, హెల్త్కి కూడా మంచిది. పూజ అయితే అయిపోయిందండి. ఇలా పనులు అయితే అయిపోయాయి అన్నీ కూడా. చాలామంది తెలుసుకున్నారు కదా, ఏం పనులు ఉండవా అని అంటున్నారు కదా, వాళ్ళందరికీ నా వీడియో చూడమని రిక్వెస్ట్ చేస్తున్నాను. ఇన్ని పనులు ఉంటాయండి, పూజలే కాదండి, ఇంట్లో ఆడవాళ్ళకి అన్ని పనులు ఉంటాయి. అమ్మ ప్లేస్లో ఉన్నప్పుడు మనకి ఎంత బాధ్యతగా మనం వ్యవహరించాలో కూడా అందరూ తెలుసుకున్నారు కదా. దయచేసి ఇంట్లో snacks చేసి పెట్టండి పిల్లలకైతే. నేను ఇలా గుడికి వచ్చానండి, అమ్మవారి దర్శనం చేసుకుంటాను. ఇంటి దగ్గర గుడి కూడా ఉంది. నా పనులైతే ఇలా ఉంటాయండి. నా పనులకి ఈ వీడియోకి ఒక లైక్ ఇవ్వండి, సపోర్ట్ చేయండి. ఇంకోటి నెక్స్ట్ వీడియోలో కలుద్దామండి. అందరు బాగుండాలి, అందులో నేను ఉండాలని కోరుకుంటున్నాను. ఉంటానండి.